హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో మనము ఆకుతోటి మంచి రెసిపీ అయితే చూపిస్తాను. అది ఏంది అంటే మెంతాకుతోటి పచ్చడి, అంటే మెంతికూర పచ్చడి ఎలా తయారు చేయాలో అనేది చూపిస్తాను. కానీ ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. మీకు ఒక డౌట్ రావచ్చు, ఇది పచ్చడి అనేది కొంచెం చేదు గుడక ఉంటుందా అని గుడక అనుకోవచ్చు మీరు. చేదు అనేది అస్సలు ఉండదు. ఎందుకంటే మనము మెంతాకు అనేది కొంచెం ఆయిల్ బాగా ఫ్రై చేసుకుంటే అప్పుడు చేదు అనేది ఎక్కువ అస్సలు ఉండదు. ఓకేనా? మరి ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. చూసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం చాలా వస్తూ ఉంటాయి మీకు. ఓకేనా? ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్దాం, చూపిస్తాను రండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే పల్లీలు మనము ఈ విధంగా మనము ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక 3 స్పూన్లు వేసుకోవాలి. ఈ పల్లీలు 3 స్పూన్లు వేసుకొని కాస్త బాగా ఆయిల్లో వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత మనము ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా వేయించుకోవాలి పల్లీలు. ఇక్కడ మనము ఎక్కువ పల్లీలు వేసుకునే కొంచెం తీపిగా వస్తుంది, అందుకని కొంచెం తక్కువగా 3 స్పూన్లు అలాగా వేసుకోవాలి పల్లీలు. ఈ విధంగా వేయించుకొని కాస్త మిక్సీ జార్లో వేసుకోవాలి. ఆ తర్వాత ఇంకొంచెం ఆయిల్ అనేది వేసుకోవాలి. ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇలాగా ఒక్క స్పూన్ ధనియాలు అయితే వేసుకోవాలి. అలాగే ఒక్క స్పూన్ జీలకర్ర గుడక వేసుకోవాలి. ఇవి కూడా కాస్త ఆయిల్లో బాగా వేగనివ్వాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని కాస్త వేగించుకోవాలి. చూసారా, ఈ విధంగా మనకు వేగినాయి కదా. ఈ గుడక మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. మీరు మెంతికూరతో ఒకసారి ట్రై చేయండి ఈ పచ్చడిని, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి అస్సలు చేదుగా అనిపించదు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకపోతే ఈ మళ్ళీ గుడక కడాయిలో ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం కారం తగినట్టుగా పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. కొంచెం కారం ఉంటే బాగుంటుంది వేడి వేడి అన్నం అనుకునే వాళ్ళు కొంచెం కారం పచ్చిమిర్చి అనేది 2 ఎక్స్ట్రా వేసుకొని, నేనైతే ఇక్కడ ఒక 6 అయితే వేసుకున్నాను.
ఎక్కువ కారం ఉంటే పిల్లలు తినరు అనేసి కొంచెం తగ్గించే వేసినాను. ఇంకా ఈ పచ్చిమిర్చి ఆయిల్ కొంచెం బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇది నేను కొద్దిగా ఒక కప్పుమైన మెంతు ఆకు తీసుకొని కొంచెం కాడలతో లేకుండా కొంచెం ఆకంతా ఇలా ఒలుచుకోవాలి. శుభ్రంగా వాష్ చేసుకొని ఈ విధంగా కడాయిలో వేసుకొని ఆకు అనేది కాస్త బాగా మనకు ఆయిల్లో వేగనివ్వాలి. అప్పుడు మనకు ఈ ఆకు అనేది కొంచెం చేదు అనేది రాదు. ఇట్లా ఆయిల్లోనే కాస్త బాగా మనము మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో మూత తీసేసుకొని ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఆకు అనేది మనకు ఆకు అనేది ఎంత బాగా ఎగితే అంత పచ్చడి బాగా రుచిగా ఉంటుంది. ఇంకా ఏగకపోతే మీరు కొంచెం చేదుగా అనిపిస్తూ ఉంటుంది మీకు కూడా అట్లాగా. అందుకనేసి ఆకే మనకు చాలా బాగా వేగనివ్వాలి, కొంచెం బాగా ఉడకనివ్వాలి గుడక ఆకు అనేది. ఈ విధంగా వేగిన తర్వాత ఆకు అనేది ఒక పక్కన ప్లేట్లోకి అయితే తీసుకుందాము. మళ్ళీ కడాయిలో ఒక 2 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోవాలి. 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక 2 మీడియం సైజు టమోటాలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక కొద్దిగా కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా చింతపండు వేసుకొని ఈ టమోటాలు బాగా ఆయిల్లో ఉడకనివ్వాలి. కాస్త కలిపుకొని కాస్త మూత పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మనము టమోటాలు కొంచెం మెత్తగా ఉడకనివ్వాలండి. చూసారా, ఈ విధంగా మనకైతే ఉడకనివ్వాలి టమోటాలు అనేది. ఇందులో మనము కొంచెం సాల్టు, పసుపు వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకొని కాస్త మళ్ళీ బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఈ విధంగా మనము కలిపిన తర్వాత మూత పెట్టేసి టమోటాలు అనేది కొంచెం బాగా మెత్తగా ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో ఇలాగా మూత తీసేసి కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు చూసారా, టమోటాలు అయితే ఈ విధంగా మెత్తగా ఉడకాలండి. ఈ విధంగా ఉడికిన తర్వాత పక్కన చల్లారి పెట్టుకోవాలి కాస్త.
ఇంకా ఈ విధంగా అయితే మనకు టమోటాలు అయితే ఉడకాలి, సరిపోతుంది ఈ విధంగా ఉంటే మనకు. ఇంకా పోతే మిక్సీ జార్లో ఇవన్నీ వేసుకున్నాం కదా, కొంచెం గ్రైండ్ చేసుకోవాలి ఈ విధంగా. మీరు రోళ్ళు ఉంటే రోట్లైనా దంచుకోవచ్చు. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఇట్లా ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి.
అమ్మ.
పచ్చిమిర్చి వేసుకొని అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న మెంతాకు కూడా వేసుకోవాలి. మెంతాకు వేసుకొని ఇందులో కొద్దిగా మనము కల్లుప్పు కుడక వేసుకోవాలి. కల్లుప్పు వేసుకొని వెల్లుల్లిపాయలు కూడా ఒక 4 అయితే వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత లాస్ట్లో మనం ఉడకబెట్టుకున్న టమోటాలు అయితే యాడ్ చేసుకోవాలి. ఈ టమోటాలు కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం అలాగా 2 సార్లు మిక్సీ పట్టి ఊరికి అట్లా జస్ట్ అలాగా అనేసి వదిలేసేయండి. అప్పుడు చట్నీ బాగుంటుంది. మెత్తగా పేస్ట్ లాగా కాకుండా ఇట్లా చేసుకోండి. జస్ట్ అలా టమోటాలు వేసిన తర్వాత జస్ట్ అలాగా అనేసేయండి, సరిపోతుంది. పచ్చడి చాలా బాగుంటుంది. ఇంకా పచ్చడిలో మీకు కొద్దిగా గట్టిగా అనిపిస్తే కొద్దిగా ఒక టీ గ్లాస్ కానీ వాటర్ వేసుకోండి, ఓకేనా? ఇదే అండి మెంతు ఆకుతోటి పచ్చడి తయారీ విధానం అనేది చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.